ఒకే పంటతో ఏటికెదిరీదే కన్నా పలు పంటలే మహామేలని పలువురు రైతులు నిరూపిస్తున్నారు. వీటికి వ్యవసాయ అనుబంధ రంగాలను అనుసంధానం చేస్తే భూమికి మేలు జరిగి ఆర్థికంగా లాభపడే అవకాశం ఉంటుందని సాధన చేసి చూపిస్తున్నారు మరికొంతమంది. ఇలాంటి కోవకు చెందిన రైతే గుత్తుల రాము. వ్యవసాయానికి చేపల పెంపకాన్ని అనుసంధానం చేసి ఎకరా విస్తీర్ణంలో ఏటా లక్షకు మించి నికర ఆదాయం సాధిస్తున్నారు. ఈయన గురించి తెలుసుకోవాలంటే పశ్చిమ గోదావరి జిల్లా చింతలపాలెం వెళ్లాల్సిందే. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలం చింతలపాలెంనకు చెందిన రైతు గుత్తుల రాము ఏడేళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. రసాయన విధానంలో ఆర్థికంగా ఆరోగ్యపరంగా నష్టపోయిన రాము ప్రత్యామ్నాయంగా ఈ పద్ధతిని అనుసరిస్తున్నారు. అయితే ఈయన అందరిలా కాకుండా పలు పంటలకు చేపల పెంపకాన్ని అనుసంధానం చేసి అధికంగా రాబడి సాధిస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గుత్తుల రాము అండి. మా నాన్నగారి పేరు సుబ్బారాయుడు అండి. మాది పాలకొల్లు మండలం, వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ అండి, చింతలపాలెం గ్రామం అండి. నేను గత ఐదు సంవత్సరాలుగా సేంద్రీయ వ్యవసాయం చేస్తున్నానండి. సేంద్రీయ వ్యవసాయం సంబంధించింది ఫిష్ ప్యాడీ అని ఒక కొత్తగా మనకి మొదలైందండి. దానికి సంబంధించి మనం చేస్తున్నామండి. మా ఫిష్ ప్యాడీకి సంబంధించి ఒక ఎకరం భూమిలోని ఒక అర ఎకరం వరి వస్తుందండి. ముప్పై సెంట్లు కందకం వస్తుందండి. కందకం తవ్వింది మనం గొట్టు మీద వేస్తాం కదండి, చుట్టూరు మనం ఒక హార్టికల్చర్ పంటలు వేసుకుంటామండి.
ఈ క్రమంలో ఎకరా విస్తీర్ణంలో ప్రకృతి పద్ధతిని అనుసరించి సాగు చేపట్టారు. దీనిలో ముప్పై సెంట్ల విస్తీర్ణంలో కందకం తవ్వి చేపల పెంపకానికి శ్రీకారం చుట్టారు. అర ఎకరంలో వరి, మిగిలిన ఇరవై సెంట్లలో పలు రకాలైన ఉద్యాన పంటలు సాగు చేస్తున్నారు.
హార్టికల్చర్ పంటలకు సంబంధించి మనం కొబ్బరి, అరటి, దానిమ్మ, జామ, బత్తాయి, ఆకుకూరలు, బీర, బెండ, కాకర, చిక్కుడు అన్నీ పెడతామండి. దానికి సంవత్సరానికి వచ్చి ఒక ఆదాయం వస్తుందండి. మూడు నెలలకు ఒక ఆదాయం వస్తుంది. ఆ టైపులో పెట్టామండి. అది బాగా ఆదాయం బాగా వస్తుందండి. కందకంలో వచ్చేసి నాలుగు రకాల చేపలు పెంచుతామండి. చేపలు వచ్చేసి శీలావతి, బొచ్చ, బంగారు తీగ చేపలు వేస్తామండి.
కందకంలో ఒకేసారి వెయ్యి వరకు చేప పిల్లలు వేసి పెరిగిన వాటిని ఏడాది మొత్తం అమ్మకం చేస్తున్నారు. వీటికి జీవామృతాలతో పాటు వేరుశనగ చెక్క, తౌడును మేతగా అందిస్తున్నారు. ఈ విధంగా పెట్టుబడి పోను నలభై వేల నికర ఆదాయం సాధిస్తున్నారు. అరెకరం విస్తీర్ణంలో కుజీ పాటాలియా దేశీయ రకం వరిని సాగు చేస్తున్నారు. ఏటా నలభై రకాల విత్తనాలతో సాగు చేసిన పిఎండిఎస్ను కలిపి దమ్ము చేసిన తర్వాత లైన్ షోయింగ్ పద్ధతిలో నాట్లు వేస్తున్నారు. ఈ పంట చేతికొచ్చాక మరలా ముప్పై రకాల విత్తనాలతో రబీ డ్రై షోయింగ్లో వేసిన పంటను దమ్ము చేసి రబీ వరిని పండిస్తున్నారు. ఈ సమయంలో ఎర్రపంటలుగా కంది, బంతితో పాటు మొక్కజొన్నను సాగు చేసి పురుగులు, తెగుళ్ల తీవ్రతను తగ్గిస్తున్నారు. వీటిలో రైతు సాధికార సంస్థ రూపొందించిన రాజీలేని సూత్రాలను అమలు చేస్తున్నారు. ఈ విధంగా సాగు చేసిన ఖరీఫ్, రబీ సీజన్లలో ఇరవై ఐదు బస్తాల వరకు దిగుబడి సాధిస్తున్నారు. వీటిని మరపట్టి బియ్యంగా మార్చి స్నేహితులు, బంధువులకు పాతిక కిలోల బస్తా పదిహేను వందల ధరకు విక్రయిస్తున్నారు. ఈ పంట నుంచి పెట్టుబడి ఖర్చులు పోను ఏటా యాభై వేల వరకు నికర ఆదాయం సాధిస్తున్నారు.
మనకి వెరైటీ వచ్చేసి దేశీ వెరైటీ పెడతామండి. కూజీ పాటాలు పెడితే ఎప్పుడు కూజీ పటాలు బాగా హీల్డింగ్ వస్తుందని కూజీ పటాలు పెట్టామండి. చాలా బాగా హీల్డింగ్ బాగా వస్తుందండి. మనకి ఇలా చేయడం వల్ల మనకే ఆరోగ్యంగా ఉంటుందండి. పురుగు మందులు వాడకుండా ఇలా చేస్తున్నాం కాబట్టి ప్రకృతి గట్రా మన పాడవకుండా ఉంటుంది కాబట్టి మనకు గట్రా ఆరోగ్యంగా ఉంటుందండి. మీ అందరూ ఇలా వ్యవసాయం చేయాలని నేను కోరుకుంటున్నానండి.
గట్లపై సాగు చేస్తున్న బొప్పాయి, కొబ్బరి, అరటి, ఆకుకూరలు, కూరగాయలతో పాటు నలభై రకాల పండ్ల మొక్కల నుంచి ఏటా ఇరవై వేల రాబడి సమకూరుతుంది. ఈ విధంగా ఎకరాలో సాగు చేసిన అన్ని పంటల నుంచి ఏటా లక్షకు మించి నికర ఆదాయం సాధిస్తున్నారు. వ్యవసాయ రంగానికి చేపల పెంపకాన్ని అనుసంధానం చేయడం వల్ల వరిలో ఆశించే పలు రకాలైన పురుగులను చేపలు తింటున్నాయి. దీంతో పాటు మొదళ్ల వద్ద రంధ్రాలు చేసి పంట బలిష్టంగా మారేందుకు దోహదం చేస్తున్నాయి. దీనివల్ల పరోక్షంగా ప్రకృతి వైపరీత్యాలను తట్టుకుని నిలబడేలా పంటకు బలాన్నిస్తున్నాయి. ఈ విధంగా ఆర్థికంగా లాభపడుతున్న రైతు కుటుంబంతో పాటు ప్రకృతి ఉత్పత్తులు తింటున్న స్నేహితులు, బంధువులు ఆరోగ్యంగా జీవిస్తున్నారు.